హాయ్ అండి, మీలో ఎంతమందికి గార్డెనింగ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేము ఈ వింటర్ సీజన్లో మా గార్డెన్లో ఏమేమి మొక్కలు పెట్టాము అంటే టమాటాలు, వంకాయలు, కాలీఫ్లవర్, క్యాబేజీ, క్యాప్సికము, బంతి మొక్కలు, అలాగే పచ్చిమిర్చి మొక్కలు కూడా పెట్టాము. మేము ఉంటున్నది ఇండియన్ ఆయిల్ క్వార్టర్స్లో. మేము కింద క్వార్టర్లో ఉంటున్నాం కాబట్టి మాకు ఇలా గార్డెన్ వచ్చింది. మీద క్వార్టర్ వాళ్ళకి గార్డెన్ ఏమీ ఉండదు. మేమైతే ఇలా కొన్ని మొక్కల్ని నేలల్లో పెట్టుకున్నాము, ఇంకొన్ని మొక్కల్ని కుండీల్లో పెట్టుకున్నాము, ఇంకొన్ని మొక్కల్ని అయితే మేము ఇలాగా Grow bags లో పెట్టుకున్నాము. Grow bags మా బావ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశారు. నేలలో పెట్టిన మొక్కల కంటే ఈ Grow bags లో పెట్టిన మొక్కలే చాలా బాగా హెల్దీగా పెరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము మేము బంతి మొక్కలతో పాటు కొన్ని చామంతి మొక్కలు కూడా పెడతాము. ఈ సంవత్సరం అయితే ఎక్కువ బంతి మొక్కలు పెట్టేశాము, ఒక్కటి కూడా చామంతి మొక్క పెట్టలేదు. చామంతి మొక్కలు తీసుకోవడానికని వెళ్తే ఈ పసుపు గులాబీ కనిపించింది, నాకు చాలా బాగా నచ్చింది. పసుపు గులాబీ మొక్క ఒకటి, అలాగే రెండు చామంతి మొక్కలు తీసుకున్నాము. ఈ మూడు మొక్కలు పెట్టడానికని కొత్త మూడు కుండీలు కూడా తీసుకున్నాము. కుండీలో మట్టి, కొంచెం కంపోస్ట్, కొంచెం నీమ్ పౌడర్ ని వేసి బాగా మిక్స్ చేసి అయితే ఇంకా మొక్కల్ని పెట్టేశాను. తర్వాత కొంచెం వాటర్ కూడా పోసేసాను. Bye bye.